ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. శిక్షణ ఇవ్వండి, కానీ శిక్షణ ఇచ్చే సర్వోత్తమ విధి ఏమిటంటే క్షమారూపమై శిక్షణ ఇవ్వండి. కేవలం శిక్షణ ఇవ్వకండి, దయ మరియు క్షమ చూపించండి. క్షమ చూపించండి మరియు శిక్షణ కూడా ఇవ్వండి. రెండు మాటలకు గుర్తు రెండు మాటలను గుర్తుపెట్టుకోండి, శిక్షణ మరియు క్షమ లేదా దయ. దయాహృదయులై శిక్షణ ఇవ్వటం ద్వారా మీ శిక్షణ పనిచేస్తుంది. దయాహృదయులై ఇవ్వకపోతే మీ శిక్షణ ఒక్క చెవితో వింటారు, మరో చెవితో వదిలేస్తారు. అంటే శిక్షణను ధారణ చేయరు. దయకు విధి శుభభావన మరియు శుభకామన. సత్యమైన ప్రేమ రాతిని నీరుగా చేస్తుందని అంటారు కదా, అదేవిధంగా క్షమాస్వరూపంతో శిక్షణ ఇవ్వటం ద్వారా మీరు దేని గురించి అయితే ఇలా చేయకూడదు, ఇలా కాదు అని అనుకుంటున్నారో అది ప్రత్యక్షంగా కనిపిస్తుంది. మీరు దయాహృదయులై శిక్షణ ఇచ్చినా ప్రభావంతో వారి కఠిన హృదయం కూడా పరివర్తన అయిపోతుంది. మాట మాటికి ఎవరినైనా మందలిస్తూ ఉంటే ఆ ఆత్మ మరింత శత్రువు అయిపోతుంది అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.